No, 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 no.
పొద్దున్నే చెర్రీ వాళ్ళని స్కూల్కి పంపించగానే ఇంకా తినుకుంటూ ఫోన్ చూస్తున్నాను అనమాట. ఫోన్ చూస్తుంటే షార్ట్స్లో అందరూ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ గురించే చూపిస్తున్నారు అనమాట. పెడితే బాగా హెయిర్ పెరుగుతుంది, సిల్కీగా వస్తుంది, స్మూత్గా వస్తుంది అని చూపెట్టేసరికి నాకు కూడా అలా ఒకసారి చేసుకొని పెట్టుకోవాలి అని అనిపించింది. బ డబ్బులు పెట్టి కొనే అంత బడ్జెట్ మన దగ్గర లేదు కాబట్టి ఇంట్లో ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయని గుర్తొచ్చి మనం కూడా చేసుకుందాం, ఎలా అయినా మనం కూడా పెట్టుకుందాం అని చెప్పేసి పెట్టుకుంటున్నాను అనమాట. మనం వారంలో రెండు మూడు సార్లు కనుక పెట్టుకుంటే కనుక జుట్టు చాలా బాగుంటుంది అబ్బాయి. ఇది మాత్రం రియల్, నేను నాకు బాగా అనిపించింది.
కనిపెంచిన మా అమ్మకి అమ్మయ్యానుగా, నడిపించిన మా నాన్నకి నాన్నయ్యానుగా, ఒకరిది కన్ను ఒకరిది.
ఈ పిల్లల్ని చూస్తుంటే నేను చేసిన ఎక్స్పెరిమెంట్లు గుర్తొచ్చినాయి అన్నమాట. మరి నేను చేసిన ఎక్స్పెరిమెంట్లు చెప్పుకునే అంత గొప్పవి కాదులేండి. కాకపోతే ఈ జనరేషన్ పిల్లలు మాత్రం ఎక్సలెంట్ చేసిండ్రు. చేసిన వాటిలో నేను కూడా చేశాను అనమాట రెండు మూడు. కాకపోతే ఆ వీడియో తీయలేదు, ఇది వీడియో తీశారు. నచ్చితే కనుక సబ్స్క్రైబ్.